Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేస్తున్నట్టుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చింటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అనేది అర్థమవుతుంది.
బాగుండదు మేడం, పెట్టుకోకు.
ఎన్ని రోజుల నుంచో ఈరోజు మీకు నా సంతోషం బాధ కానీ మీతో పంచుకుంటాను కదా. ఈ రోజు గురించి మీతో ఒక సంతోషమైన విషయం పాలు పంచుకుందామని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. మొత్తానికి ఏంటంటే కదా
మా చిన్నోడు చాలా అల్లరి చేస్తున్నాడు, కెమెరా చుట్టూ తిరుగుతున్నాడు, కెమెరా తగలకుండా తిరుగుతున్నాడు. నేను ఏమన్నానంటే కెమెరా అయినా తగిలింది అనుకో కాళ్ళు ఇరుగు కొడతా కొడక అంటారు, కెమెరా తగలకుండా చుట్టూ తిరుగుతున్నాడు మమ్మల్ని చుట్టూ. అదే గణేష్ స్వామి కదా తల్లిదండ్రుల చుట్టూ తిరిగినట్టు.
ఎక్కరించుకుంటా
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ రోజు మా ఆనందానికి అద్దులు లేవు అవధులు లేవు. అంటే ఏమంత సంపాదించినారా ఏమంత ఉంది అంటే అంతని కాదు, కానీ కోట్లు సంపాదించినంత ఆనందం అనమాట.
కోట్లు కోట్లు సంపాదించినాం.
ఏంటంటే ఇప్పుడు ఆస్తి ఉన్నోనికి అందరి దగ్గర అంటే కనుక ఆనందం ఎక్కువ, ఏం ఐశ్వర్యం ఉన్నోనికి అన్నీ చేసుకునే అంగులుంటే కనుక వానికి ఆనందం ఎక్కువ.
అది
కానీ కళాకారునికి మాత్రం నలుగురు కొట్టే సపోర్ట్లు, నలుగురు చెప్పే మాటలు ఆనందం ఎక్కువ. కళాకారుడు అంటే ఏందబ్బా ఎంత చెప్తానని చెప్పేసి మన సీతారాం చిత్రాలు ఈ మధ్య ఈ మధ్య అంట సీతారాం చిత్రాలు చాలా రోజులు దాన్ని షూటింగ్ అని చెప్పి చెప్పినాను కదా, నేను షూటింగ్ పోవడం వల్ల వీడియోలు తీయలేకపోయినాను కొన్ని అని చెప్పేసి మీకు ఇంతకుముందు గతంలో కూడా చెప్పినాను.
నీళ్ళు తెచ్చుకో
కానీ ఇప్పుడు ఆ సినిమా రీసెంట్గా రిలీజ్ అయిందనమాట.
సీసనుడు చేతి
చేదే రీసెంట్గా రిలీజ్ అయిందనమాట. రీసెంట్గా అంటే ముప్పై తారీఖు నిన్న రిలీజ్ అయింది. అది వచ్చేసి కడప, కర్నూలు అనంటే పొద్దుటూరు, నంద్యాల, డోను ఈ ఏరియాలలో, అంటే ఇంకా కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి, మనకు చదువు రాదు కాబట్టి పెద్ద పట్టించుకోలేము. లిస్టు పెట్టినాడు. మా ఆళ్ళగడ్డకు మాత్రం కొంచెం లేటుగా వచ్చింది కొద్దిగా. సరే కానీ మాకు అది కూడా ఆనందం అన్నట్టు.
రేపు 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 అన్నారు.
మామూలుగా రేపు అని చెప్పినాడు, ఖచ్చితంగా మనం ఆదివారం అయితే కనుక మనం తీసుకోవాలా మన థియేటర్కి అని చెప్పేసి డేట్ అయితే క్లారిటీ చేయలేదు. ఎప్పుడు చెప్పినా కానీ ఇన్స్టాలో మాత్రం లైవ్లో పెడతా. ఏదంటే మదిలేటి మదిలేటి ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా పెడతాను లైవ్ దాంట్లో, లేదంటే మాధవి దింది వీళ్ళ మాధవి దాంట్లో కూడా లైవ్లో పెడతాను. మొత్తానికి మన యూట్యూబ్లో కూడా చిన్న షార్ట్ అయినా ఇస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే కనుక రిలీజ్ వాళ్ళు మన డేట్ వచ్చిన తర్వాత మన చాలా మంది నన్ను మొబైల్ సర్వీస్ ఉంది కాబట్టి నాకేంటంటే ఇంకా ఏందో నన్ను సినిమా తీసానే ఏం రాలేదా ఏమొచ్చారు బా సప్పుడు పోయిన వాళ్ళు ఉండారు, వీళ్ళ మొఖాలకి వీళ్ళ సినిమాలు వీళ్ళ పరిస్థితి అని చెప్పేసి అన్ని వాళ్ళు ఉండారు.
చాలా మంది ఫ్రెండ్స్ నన్ను నన్ను గురించా మీ ఆయన సినిమాకి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అదే షూటింగ్కి వెళ్తున్నాడు కదా ఏం తెస్తున్నాడు ఏం కథ అంటే కన్నా ఏదో మొత్తానికి ఇరవై వేలు పదివేలు తెచ్చిన పొద్దు చెప్పినాను.
అందరికీ
కానీ ఇప్పుడేమంటున్నారంటే మీ ఆయన షూటింగ్ వెళ్ళబట్టి చాలా వెళ్ళమ్మ నా నెత్తి నడుస్తుంది కానీ అని వస్తైన వాళ్ళు అంతంటే లోప కొంచెం నొప్పి కలిగినా సరేలే
బయట సంతోషమే. ఎందుకంటే ఇంకా యూనివర్స్ అనేది ఎప్పుడోసారి పంపించాలని చెప్పేసి ఆ రోజు అయితే ఇంకా మొత్తానికి అయితే ఈ రోజు వచ్చింది. మన మన ఫాలోవర్స్ అందరికీ, మన ఫ్యాన్స్ అందరికీ, ఎందుకంటే షాప్ కాడికి వచ్చినప్పుడు పంచాలు కూడా కన్నా సినిమా నేను ఏం రాలేదు అని చెప్పేసి చాలా మంది అడిగిందంటే మళ్ళీ చేయడం నేను మూడు సినిమాలు చేశాను. ఈ మూడు సినిమాలు చేశాను. మట్టి గాజులు ఏదో మట్టి గాజులే కదా సినిమా సీరియల్ పేరు, అది లాస్ట్ ఎపిసోడ్ ఫైనల్ అంటే ఎపిసోడ్ అయిపోయింది, ఎపిసోడ్ వదిలే మూమెంట్లో పోయినాను.
మట్టిగా అసలు
మళ్ళీ సీరియల్ వచ్చా, మళ్ళీ నెక్స్ట్లో వచ్చా చూడ బాగా నేను చెప్పుకునే లేదు నా టైం. సరే ఏదో పోయింది అయిపోయింది.
కొన్ని దానిలో నటించినాడు కానీ అవి చెప్పుకోలేము.
ఇంకా షార్ట్ ఫిల్మ్లు అంటే మా దండి చేసినాను. షార్ట్ ఫిల్మ్లు అంటే ఇంకా ఇంకా విలేజ్ పోస్ట్ అని, రాజుగారి పెళ్ళామని ఇట్లా చాలా చాలా చేసినాను షార్ట్ ఫిల్మ్లు. మా స్ఫూర్తి మదర్ హోమ్ ఇట్లా దానివల్ల చాలా దానివల్ల చేసినాను మచ్చుగా. ఎందుకంటే నాకు యాక్టింగ్ ప్రాసెస్ ఉండాలని చెప్పేసి. ఇంకా పిల్లపాటే డ్రామా ఆర్టిస్టు అది తెలిసినదే. చాలా మంది మన ఆళ్లగడ్డ ఏరియా, రుద్రాలం ఏరియాలో శ్రీహరి నాటకం వేసింది ఎవరా అంటే ఇంకా నన్ను ఇంకా బలేసిన అబ్బా అని చెప్పేసి అది మాత్రం మాకు చాలా సంతోషంగా పేరు తెప్పించింది. సినిమాలో కూడా మంచి క్యారెక్టర్. నిన్న సినిమా రిలీజ్ అయింది కనుక మేమేం చేసినామంటే మాధవిని తొలకొని పోవాలని చెప్పేసి ఆలోచన చేసి ఆళ్లగడ్డ అయితే తొలకపోదాం అయితే తెలందే ఉంది బ్యాచ్ నన్ను వెనక కొడుతున్నాడు ఇట్లంటే ఇలా తల్లరని చెప్పేసి కర్నూలు నంద్యాలకు వద్దులేమని చెప్పేసి వదిలేసి నేను పోయినాను. కాకపోతే ఏంటంటే ఇంకా మాధవిని తొలకొని పోవాలని ఆమెకి ఏంటంటే తొలి ఫస్ట్ రిలీజే చూడాలా అనే కిందండి అది అలాగంటే తొలగిపోయింది. కానీ ఇక నంద్యాలకి ఏం పోతావులే అలాగ వచ్చినప్పుడే పోతాను అని చెప్పేసి నేను కొంచెం డల్ మూమెంట్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దాంట్లో నాతో నటించిన మా బామ్మడిది అందుకుని కలే నడుమస్కా సిగ్గన లేక నువ్వు మరి సినిమా రిలీజ్ అయితే భయపడుతున్నా, సినిమా రిలీజ్ అయితే వాళ్ళందరూ కాకుండా కనీసం మనం చూసేది లేదని చెప్పేసి అనడం జరిగా.
ఫ్రెండ్స్ పార్టీ అడిగాను నన్ను అనుకున్నా.
సరే భయబ్బా నేనన్నా అన్నాను కదా ఖచ్చితంగా అని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము సినిమాలకు పోవడం జరిగింది. పోయినాక మాత్రం సినిమా మాత్రం రిజల్ట్ మాత్రం మాకైతే ఇంకా తోపు కనిపించింది. మీరు ఎందుకంటే మేము ఆటోమేటిక్గా చేసిన వాళ్ళకే మాకు మాత్రం లైవ్ ఏంటంటే ఇంకా ఇప్పుడు మీరు చూసేదానికి ఏంటంటే కొత్తగా పంచులు వేసి కొత్తగా నగించినట్టు పంచులు అట్నే అయితే కామెడీ బ్రహ్మాండంగా పండింది, కామెడీ అట్నే పండింది, హీరో యాక్టింగ్ అట్నేది, హీరోయిన్ అట్నే యాక్టింగ్ అట్నేది, హీరోయిన్ ఫాదర్ ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ మొత్తం న్యాచురల్గా అనమాట.
సూపర్ గా ఉందంట ఫ్రెండ్స్.
న్యాచురల్గా నేను చెప్పకూడదు కొన్ని కొన్ని డైలాగులు, మా డైలాగులు మాత్రం కొన్ని హైలైట్ డైలాగులు ఇచ్చినాడు, బాగానే రాసుకున్నాడు మొత్తానికి. శశి సార్కి మాత్రం చాలా కృతజ్ఞత భావం తెలుపుకుంటాను అబ్బా. ఎందుకంటే ఇంకా నాదేదో చిన్న రోల్ వచ్చాది, ఎన్న వచ్చాను పోతాను లేని కింద అనుకున్నాను నేను. కానీ మంచి రోలే నాది కానీ లింగాది కానీ, నాతో పాటు లింగ ఏడన్నా కానీ మేము ఇద్దరం జాయింట్ వస్తాం మా అదృష్టం అయిన వల్ల భలే ఇచ్చినాం సినిమాలు అయితే. ఇంకా డైలాగులు కూడా బాగానే వచ్చినాయి, సూపర్, చాలా ఆనందం అనిపించింది తినక మాకైతే. ఇంకా ఇట్లాంటి సినిమాను మాకు ఇంత చేసినందుకు చాలా అద్భుతం అనిపించింది. చేసినాం మేము ఒక రోలు ఏదో ఉండాలంటే ఉండాలి లేదా స్వామి సైడ్ కానీ మాట కాకుండా ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో మేము బాగా కానొచ్చినట్టు మా డైలాగులు డెలివరీ క్లారిటీ అయ్యేటట్టు బాగా చేసినాం మొత్తానికి.
తినో పెట్టుకోవద్దు.
తినక మాకైతే ఈ విషయంలో చాలా ఆనందమే. ఈ విషయంలో ఏంటంటే చాలా మంది నిన్నాలంటే అంటున్నారు కదా, ఖచ్చితంగా మీరు చూస్తారన్న నమ్మకంతో మేము సార్ అది మాకు ఆళ్లగడ్డకి ఇరిసండి సార్, ఖచ్చితంగా వస్తారు, మా అభిమానులు ఉన్నారు అని చెప్పేసి చాలామంది అడిగినారన్నమాట. ఇంకా వాళ్ళ కోసమే నేనైతే మాట ఇచ్చేసి వచ్చేసిన.
నన్ను పార్టీ అడిగినారు ఫ్రెండ్స్. నేను ఎక్కడ పార్టీ ఇవ్వాలా? నీ మిరపతోటలో, మళ్ళీ ఇక్కడ ఎక్కడ కాదు మిరపతోటలో అడిగినారు. ఏమే
ఎంటమటే ఒక మూడు మిరకాయలు తొక్కు పోసి దంచి పాదంగి పండగ చేయరని చెప్పాల్సింది, జడ్జినా తొక్కుదురు
నేను పార్టీ ఇచ్చే మీ అన్న సినిమా రిలీజ్ ఎందుకు మీరేమి ఇచ్చారంటే కన్నా ఏముంది వదినా, ఎంతో మిరపకాయలకు వచ్చాను కదా దండ కట్టి మెల్లే ఇచ్చాము, నువ్వు ఏమి ఇచ్చావు అని చెప్పినారా.
అది.
నేను కూడా అంతే వదినా, ఒక మూట మిరపకాయలు తొక్కు దంచి కొంచెం అన్నం వండి దాంట్లో పెట్టుకుంటూ వచ్చా అని చెప్పేసిన. ఏదైతే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కన్నా నవ్వే వాళ్ళు, ఏడిపించే వాళ్ళు, పొగిడే వాళ్ళు, తిట్టే వాళ్ళు
కామెడీ సినిమా అయితే కనుక మళ్ళీ మీరు అంటే ఇప్పుడు వచ్చే సినిమాలలో హాఫ్ డయర్లు ఉంటాయేమో ఇట్లా చూడొచ్చునో చూడకూడదు అని చెప్పేసి కాకుండా, ఇదో మేము ఇట్లా కూర్చుంటున్నాం కదా, తల్లులు పిల్లలు పోయి సినిమాలలో ఎంజాయ్ చేసేవచ్చు. అది మాత్రం బ్రహ్మాండంగా, ఏది లేకుండా వల్గర్గా లేకుండా సినిమా సూపర్గా ఉంది. సాంగ్స్ అట్నే ఉన్నాయి, సినిమా అట్నే ఉంది. ఈ విషయంలో కనుక మీరేం డోకా పడకుండా లక్షణంగా పోయి ఆనందంగా పోయి ఆనందంగా చూసి రావచ్చు.
పోతా నేను.
ఓకే సరేపా, మొత్తానికి కనుక సినిమాల్లోకి అడిగి వచ్చిన తర్వాత మేము ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చాం. వచ్చిన డేట్ చెప్పిన తర్వాత డేట్ ఖచ్చితంగా వస్తాం, మేము పలానా టైంలో వచ్చాం, పలానా ఆటకు వచ్చామని చెప్పి క్లారిటీగా చెప్తాము. వచ్చిన టైంకి మీరందరూ వచ్చి అట్నే వదిన కలిసినట్టు ఉంటుంది, నన్ను కలిసినట్టు ఉంటుంది, చూసినట్టు ఉంటుంది. Okay bye bye.
Bye.
అందరం సినిమాల్లో కలుసుకొని హ్యాపీగా ఆనందంగా చూద్దాం. ఓకే
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు వీడియో మాది ఇది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో కూడా ఏం చేస్తున్నాడో.
ఇంకొకడు వాడు వాడు ఎప్పుడు డాయర్లు వేసుకునేకి వాడు బడికి రెడీ అవుతున్నాడు ఫ్రెండ్స్. మొత్తానికి కనుక మేమేం మోసం చేయవన్నీ పాపం. వాడు బడికి పోవాలంటే పాపం నిన్న మొన్న కొంచెం జ్వరం వచ్చి చాలా డల్గా నేడు, ఇప్పుడు ఇప్పుడు కొంచెం రికవర్ అవుతున్నాడు. ఇంకా వర్షం ఫుల్గా సార్ కూడా నిన్న సినిమాకి వచ్చినాడు చూసి, అన్నా మీకు యూట్యూబ్ ఛానల్ ఇన్స్టాగ్రామ్ ఉంది కదా మీకు అని. అవును సార్ అని. షేర్ చేయనా మంది చేయనా అని సార్ మీ భార్య బాగా చేస్తారన్నా మేము వదినా అని పిలిచామని చెప్పి సార్ అంటే నాకు అనిపించింది, ఓ ఇంత దూరం పోతుంది నా వీడియోలు అని చెప్పేసి. ఇన్స్టాగ్రామ్ అయితే ఇంకా వదలకాకబ్బా చాలా పాపులర్గా ఉన్నా దాంట్లో అని చెప్పడం జరిగాయి. సరే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి కనుక థియేటర్లో కలుసుకుందాం అందరం.
బాయ్.
బాయ్.